Hi everyone, welcome to our channel. Central teacher jobs కి సంబంధించి పదహారు వేల ఏడు వందల అరవై ఒకటి పోస్టులకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు అఫీషియల్ గా రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు త్వరలోనే ఈ సంవత్సరంలోనే రాబోతుంది. దాదాపుగా మనకు అందులో పదహారు వేల ఏడు వందల అరవై ఒకటి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని కేవీఎస్ మరియు ఎన్విఎస్ లో భర్తీ చేయబోతున్నారు. ఏపీ మరియు తెలంగాణలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే దానిపైన మనం చూసే ప్రయత్నం చేద్దాం. మరి దీనికి సీటెట్ కంపల్సరీగా ఉండాలా లేదా అనేటటువంటి అంశాన్ని కూడా చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా క్లారిటీ ఈ వీడియోలో ఇస్తానండి. సో ప్రతిరోజు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ ని తప్పకుండా ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి. రైట్, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ మనకు Government of India, Ministry of Education, Department of School Education and Literacy, vacant teaching positions అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ డేట్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందులో మనకి ఏమని ఇచ్చారంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని గవర్నమెంట్ స్కూల్స్ లో, అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ లో టీచింగ్ మరియు నాన్ టీచింగ్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయి స్టేట్ వైజ్ గా అనేటటువంటి అంశం మనకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ మరి ఈ యొక్క ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకి ఎప్పుడు రాబోతుందంటే కనుక ఈ సంవత్సరంలోనే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ యొక్క ఖాళీలను కేంద్రీయ విద్యాలయాల్లో, నవోదయ విద్యాలయాల్లో భర్తీ చేయబోతున్నారు. స్టేట్ వైజ్ గా మనకైతే ఇక్కడ ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే దానిపైన ఆంధ్రప్రదేశ్ చూసినట్లయితే కేవీఎస్ లో చూడండి, టీచింగ్ కి సంబంధించి మూడు వందల అరవై ఖాళీలు ఉన్నాయండి. మూడు వందల అరవై ఖాళీలు అంటే మామూలు విషయం కాదు, చాలా ఎక్కువగా ఉండడం జరిగింది. నాన్ టీచింగ్ వచ్చేసి నలభై ఒకటి. అదేవిధంగా ఎన్విఎస్ లో చూడండి, టీచింగ్ వచ్చేసి మనకు నూట నలభై తొమ్మిది, అదేవిధంగా నాన్ టీచింగ్ వచ్చేసి మనకు నూట రెండు ఖాళీలు అయితే ఎన్విఎస్ లో నవోదయ విద్యాలయాల్లో ఉండడం అయితే జరిగిందనమాట. Are you clear? Right. ఇక మనకు చూసినట్లయితే మరి తెలంగాణకు సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ చూడండి, ఇక్కడ మనకు కేవీఎస్ లో, ఇక్కడ కేవీఎస్ అండి, ఇక్కడ ఎన్విఎస్. ఓకేనా? Are you clear? Right. K V S లో చూడండి, మనకు మూడు వందల ఇరవై తొమ్మిది టీచింగ్ పోస్టులు ఉంటే నాన్ టీచింగ్ పోస్టులు యాభై పోస్టులు ఉన్నాయి తెలంగాణలో. చాలా ఎక్కువ పోస్టులు ఇవి కూడా. ఓకేనా? అదే విధంగా ఎన్విఎస్ లో చూడండి, ఎనభై ఒకటి టీచింగ్ పోస్టులు ఉన్నాయి, నాన్ టీచింగ్ పోస్టులు నలభై ఆరు ఉండడం జరిగింది. టోటల్ గా ఓవరాల్ గా చూస్తే గనక మనకు ఇక్కడ చూడండి, కేవీఎస్ లో ఎన్ని ఉన్నాయి, ఎన్విఎస్ లో టోటల్ గా ఎన్ని ఉన్నాయి, మనకు అన్ని స్టే ముప్పై ఆరు రాష్ట్రాలకు కలిపి, అంటే ముప్పై ఆరు రాష్ట్రాలంటే యూటీ కలుపుకొని ఇందులో అండి అన్ని కలిపి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు చూడండి, ఏడు వేల ఏడు వందల అరవై ఐదు టీచింగ్ మన కేవీఎస్ లో, అదేవిధంగా నాన్ టీచింగ్ వచ్చేసి పదహారు వందల పదిహేడు, అదేవిధంగా ఎన్విఎస్ లో నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు టీచింగ్ కి సంబంధించి, నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు టీచింగ్ కి సంబంధించి, మూడు వేల యాభై ఆరు నాన్ టీచింగ్ పోస్టులు అయితే మొత్తం ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు మరి డిసెంబర్ నాటికి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ యొక్క పరీక్షలకి మనం రాసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే గనక తప్పకుండా మనం సెంట్రల్ టెట్, సీటెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. మరి ఈ సీటెట్ నోటిఫికేషన్ కూడా మనకు ఆగస్టు వారంలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి దీనికి సంబంధించి అఫీషియల్ గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మన యొక్క యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి వెళ్ళండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో అడగండి. Thank you very much.